Doctor Beerappa గారు, దాదాపు 4 దశాబ్దాల మీ వైద్య అనుభవంలో మీరు చూసిన స్పెషల్ పేషెంట్ లేకపోతే స్పెషల్ కేసు ఏంటి మీరు మర్చిపోలేనిది?
చాలా ఉన్నాయండి. అంటే నేను ఆల్మోస్ట్ ఒక 15,000 దాకా ఆపరేషన్ చేసి ఉంటామండి.
హ్మ్. హుహు.
And under my guidance almost 30,000 ఆపరేషన్లు చేసి ఉంటామండి.
హుహు.
సో చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కాకపోతే నా ఎక్స్పర్టీస్ ఏంటంటే ప్యాంక్రస్ ఆపరేషన్ చాలా ఎక్కువగా చేస్తుంటాను.
హ్మ్.
సో మన అఫ్కోర్స్ గద్దర్ గారికి నేను ఆపరేషన్ చేశాను, ఆయన బుల్లెట్ ఆయనకి నక్సలైట్స్ కాల్చినప్పుడు.
హుహు. అవును. అవును.
అలాగే జయరాజ్ గారు, మన సింగర్ జయరాజ్ గారు, ఆయనకి ప్యాంక్రస్లో ప్రాబ్లం ఉంటే ఆయనకి నేను ఆపరేషన్ చేశాను.
అవును. హుహు.
My fortunate Gudem Anjaiah కానీ పెద్ద ట్యూమర్ ఉంటే ఆయనకి ఆపరేషన్ చేశాను. వీరంతా గొప్పవారు, నాకు అనుభవము అవకాశం దొరికింది కాబట్టి మేము ఆపరేషన్ చేశాం.
హ్మ్. అదొక అనుభవం మీకు. హ్మ్.
సో చాలా చెప్పుకుంటూ పోవాలంటే చాలా కేసెస్ ఉంటాయి. యాసిడ్ తాగిన వాళ్ళు, సో యాసిడ్ తాగి ఇదంతా కాలిపోయి, సో ఈసోఫేగస్, స్టమక్ అంటూ అన్ననాళము, పొట్ట అన్నీ కాలిపోయిన వాళ్ళకి రీకన్స్ట్రక్ట్ చేశాను.
హ్మ్. ఓకే. అవును.
సో లార్జ్ ఇంటెస్టైన్ తీసుకెళ్ళి రీకన్స్ట్రక్షన్ చేస్తానన్నమాట.
ఎలా? ఓకే. ఓకే.
సో అవి ఒక 600 దాకా ఆపరేషన్ చేసి ఉంటామండి.
ఆ టైపు అన్ని కేసులు వచ్చాయా?
ఎవ్రీ అట్ ఎనీ గివెన్ అంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్తే కానీ 4-5 ఇలాంటి యాసిడ్ తాగిన వాళ్ళు ఉంటారండి ఒక్క హాస్పిటల్.
అంటే ప్రేమ, లవ్ ఫెయిల్యూర్స్ అవి ఎక్కువ?
అన్ని రకాలండి, అన్ని రకాల సింగర్స్ ఉంటారు, హీరోస్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, అందరూ అన్ని రకాల లవ్ ఫెయిల్యూరు, ఇంకా అన్ని రకాలని చెప్పండి.
ఆహా!
What ever
acid తాగేసిన సందర్భాలు. అంటే తెలిసా యాక్సిడెంటా?
తెలిసి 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 యాక్సిడెంటల్ చాలా తక్కువ ఉంటాయి.
ఆ!
ఈ బాత్రూంలో క్లీన్ చేసేవి ఉంటాయి కదా, అవి కానీ దాంట్లో యాసిడ్ ఉంటుంది, ఆల్కలీ ఉంటుంది, వాటి తాగి ఇవన్నీ కాలిపోయిన వాళ్ళు ఉంటారు.
హుహు. ఆ!
సో వారికి ఆపరేషన్ చేసి ఆల్మోస్ట్ 600 దాకా నేను అట్లా అంటే ఆపరేషన్ చేశానండి in my 35 years of experience.
ఆహా! Okay. okay.
So various kinds of operations అనమాట ఇవన్నీ.
ఆహా!
అలాగే ఒక బేబీ 3 years పాటు అన్ననాళమే పుట్టుకతోటే లేదు. So దాన్ని రీకన్స్ట్రక్షన్ చేశాము, బై బర్త్ లేదనమాట.
okay. అన్ననాళం లేదు బై బర్త్. ఆహా!
సో లార్జ్ ఇంటెస్టైన్ తీసుకొని అట్లా ట్రాన్స్ప్లాంట్ లాగా చేశాము.
హుహు.
సో తర్వాత అన్నీ బాగా ఆహారం తీసుకుంటుంది.
హ్మ్.
సో ఇట్లా చాలా ఉన్నాయి.
అంటే నార్మల్సీకి వచ్చేస్తుంది అట్లా. ఆ!
3 years తీసుకోలేదు, బేబీ పుట్టినప్పటి నుంచి 3 years పాటు ఇక్కడ రంధ్రం చేసి దీని ద్వారా ఆహారం ఇచ్చేవారు.
ఆహా! ఆహా!
సో నేను ఆపరేషన్ చేసిన తర్వాత నోటి ద్వారా తింటుంది.
మీరు షాక్ అయిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
షాక్ అయిన ఇన్సిడెంట్స్ అనేటివి ఏం లేదు, ఒక్కొక్కసారి చాలా రిస్కీ పేషెంట్ బతుకుడేమో అనుకున్న వాళ్ళు బతుకుపోతున్నారు.
హ్మ్. హ్మ్.
సో అది అదృష్టం అంతే.
అలాంటి పెద్ద సెలబ్రిటీస్ లేకపోతే జనానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా! అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఒక పేషెంటు వరంగల్లో, సో ఈ బావి తోడుతున్నారు, అంటే బావి లోతు ఒక 20 ఫీట్ల వరకు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఒక బావిని ఏమంటారు దాన్ని,
హ్మ్.
డిగ్గింగ్.
డిగ్గింగ్ అనమాట.
హ్మ్.
సో వాళ్ళు బావి every day it's been going on for years.
హ్మ్.
So ఒక 20 అడుగుల లోతులకు వెళ్ళింది అనమాట. వాళ్ళు పని అంతా ఆ రోజు పని అయిపోయిన తర్వాత ఈ గడ్డపార ఉంటాయి కదా, చెలికే గడ్డపార ఉంటాయి కదా, ఫస్ట్ అవి బకెట్లో పెట్టి పైన ఒకరు ఉంటారు, తాడుతోటి లాగి అవి తీసుకున్న తర్వాత వీళ్ళు ఎక్కుతారనమాట.
అవును. హ్మ్.
That's how they get out of the well.
హ్మ్. అవును.
వెళ్ళి పోయిన రోజు రోజుకి లోతు వెళ్తూ ఉంటుంది కదా, వెళ్తున్న బయటికి వెళ్ళ రావాలి, మిక్షన్ లేవట.
హ్మ్. హ్మ్.
సో తాడు వేస్తే తాడుని పట్టుకొని వాళ్ళు పైకి వస్తారనమాట.
అవును.
సో ఒకరోజు వీడు ఏం చేశాడు, భిక్షపతి అనే పేషెంట్ ఏం చేశాడంటే, ఏదో నేనే ఫస్ట్ ఎక్కుతాను, నేను ఫస్ట్ సామాన్లు కాదు నేను ఎక్కుతాను దాన్ని ఈ tried holding a rope and పైకి ఎక్కడం మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోప్ మధ్యలో కట్ అయింది.
హ్మ్.
కట్ అయ్యి క్రోబార్ ఉంటుంది, గడ్డపార ఉంటుంది, దాని మీద వచ్చి పడ్డాడు.
అవును. ఓహో!
సో అది కంప్లీట్గా యానస్ నుంచి ఇక్కడ దాకా
హ్మ్.
పొట్టలో అన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళి ఊపిరితిత్తుల వరకు వెళ్ళింది అది.
అబ్బబ్బబ్బబ్బా!
సో వరంగల్లో, సో వరంగల్ దగ్గర ఏదో విలేజ్, అక్కడ నుంచి ఎంజిఎంకి తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చూసి ఇక్కడ కాదు నిమ్స్కి వెళ్ళమన్నారు.
హ్మ్.
సో అప్పుడు నాకు పంపించారు, నిమ్స్కి పంపించారు. నేను ఆ రోజు ఉన్నాను. నైట్ నాకు 2 o'clock అట్లా ఫోన్ కాల్ వచ్చింది, ఇలా వరంగల్ పేషెంట్ ఇట్లా ఉందని.
హ్మ్.
సో ఇవేం పుస్తకాల్లో రాసిండు, ఎలా తీయాలి ఎలా అనేది ఉండదు.
అవును.
ఇంకోటి ఏంటంటే గడ్డపార కొట్టి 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 ఏమవుతుందంటే దానికి సైడ్కి ఇలా వచ్చేసి ఉంటుంది, చిన్న చిన్న రేకులాగా అనమాట.
హ్మ్. అవును.
సో అది తీసినప్పుడు కానీ అది కట్ చేసుకుంటూ వస్తుంది,
హ్మ్.
ఊరికి మనం లాగేయలేం. సో అలా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అలాగే తీసుకొచ్చారు ఒక బెడ్షీట్లో పేషెంట్ని, గడ్డపారతోటే.
ఆ గడ్డపార ఉండగా.
They కెనాట్ రిమూవ్ కదా.
ఆ! అవునవును. బ్లీడింగ్ ఎక్కువైపోతుంది తీస్తే.
సో తీస్తే చనిపోతాడు.
హ్మ్. చనిపోతాడు. అవును.
సో గడ్డపారను అలాగే తీసుకొని వచ్చారు ఒక మన బెడ్షీట్లో, వీళ్ళు మన స్ట్రెచ్చర్ కానీ కాదు, బెడ్షీట్లోనే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే that is the best way.
Correct. Correct.
వాడు కానీ వాళ్ళు తెలివి చూడండి, that is the best way.
ఆ!
నలుగురు ఆ బెడ్షీట్లో తీసుకొని కుషన్ ఉంటుంది, తీసుకొని వచ్చారు.
కుషన్ ఉంటది కొద్దిగా. హ్మ్.
ఎలా ఆపరేషన్ చేస్తాం?
హ్మ్.
యూజువల్గా స్టెప్స్ ఏవో ఉంటాయి, పుస్తకాల్లో రాసింటాం, అలా చేసింటాం.
కరెక్ట్. హ్మ్.
బట్ అది ఛాతీలో నుంచి వెళ్ళింది. సో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం కోసి ఓపెన్ చేసి బాడీని, అంతే కదా మరి, లంగ్స్ నుంచి కొంచెం ఒక ఇంచు పోయింటే హార్ట్ పోయిండేది.
హ్మ్. మల్టీ ఆర్గాన్ లింక్ మొత్తం అంతా. అవును. హ్మ్.
సో లంగ్స్లోకి వెళ్ళింది, డయాఫ్రమ్లోకి వెళ్ళింది, స్మాల్ ఇంటెస్టైన్స్కి వెళ్ళింది, రెక్టమ్ తగిలింది, ఇన్ని ఇవన్నీ సరే దాన్ని ఎలా తీస్తాం?
అవును. హ్మ్.
తీస్తే కట్ చేసుకుంటూ వస్తుంది మళ్ళా.
అంతే కదా!
సో అందువల్ల ఓపెన్ చేసి ఎక్కడైతే టిప్ ఉందో అక్కడ అవన్నీ ఆర్గన్స్ అన్ని సపరేట్ చేసుకొని కొంచెం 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 తీసుకుంటా మొత్తం తీసి అన్నీ రిపేర్ చేసి పేషెంట్ ఇంటికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
సో ఆ గడ్డపార తీశాను.
హ్మ్.
సో 2002 అనుకుంటా.
హ్మ్.
సో గడ్డపార మొత్తం తీసి ఆయన తర్వాత 1 వీక్ పేషెంట్కి ఇంటికి వెళ్ళిపోయాడు పేషెంట్ చిరంజీవి భిక్షపతి అని.
చిరంజీవి. అవును. ఆ!
సో ఇది అప్పుడు అఫ్కోర్స్ అన్ని టీవీల్లో ఉన్న పేపర్లో అన్నిట్లో చాలా వచ్చింది.
అవును. హ్మ్.
వచ్చిన తర్వాత ఒకరోజు చిన్నజీయర్ స్వామీజీ గారు వచ్చారు మా హాస్పిటల్కి. సో ఆయన సండే వచ్చారు. వచ్చి ఆ డాక్టర్ గారు ఏదో ఆపరేషన్ చేశారండి, ఆయన ఒకసారి నేను కలవాలి అని అన్నారట. సండే కదా, ఆయన లేరండి డాక్టర్ గారు, ఇవాళ సండే కదా అని.
హ్మ్.
నేను అంటే హాస్పిటల్లో ఉన్నాను, ఎవరికి తెలియదు.
హ్మ్.
నేను హాస్పిటల్లో పేషెంట్ చూసి రౌండ్ చూసి వెళ్తుంటే అటు నుంచి చిన్న జీయర్ స్వామి గారు వారు వచ్చారు, నాకు ఎదుటిపడ్డారు.
హ్మ్.
సో అందరూ ఈయనే సార్ డాక్టర్ గారు, బీరప్ప గారు ఈయన ఆపరేషన్ చేసిందంటే, ఆయన బ్లెస్సింగ్స్ తోటి మీకోసం నేను స్పెషల్ పూజ చేశాను డాక్టర్ గారు, మీరు బాగుండాలి అది ఇది అని విష్ చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
So that is an greatest moment for me.
హ్మ్. correct. correct. అంతే కదా! అవును.
So అది that was an shocking for us, because అది ఎట్లా తీయాలి అనేది planning is very important.
హ్మ్. అవునవును. అవును.
So లేకపోతే పేషెంట్ చనిపోతాడు.
అవును.
సో ఇలాంటి కొన్ని కొన్ని తప్పకుండా వెరీ గుడ్ ఇన్సిడెంట్స్ అండ్ మా మెమరీ దాంట్లో ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఈ స్టోరీలన్నీ విని, ఇదంతా విని మన చిట్టి దామోదర్ శాస్త్రి గారని ఉన్నారు ఒక ఆయన, చనిపోయారు పెద్ద ఆయన, కవితలు రాస్తారు ఆయన, చిట్టి కథలను రాస్తారు.
హ్మ్. హ్మ్.
మన ఐఏఎస్ ఆఫీసర్, ఆయన పేరేంటి అని మర్చిపోయాను, వాళ్ళ ఫాదర్
హ్మ్.
ఈ స్టోరీ రాశారు ఆయన పుస్తకంలో, ఆయనే కవిత్వం రాశారు చిట్టి కథలని దాంట్లో.
హ్మ్. హ్మ్. నిజంగా షాకింగ్ కదా! ఇది మామూలుగా పెద్ద అచీవ్‌మెంట్ ఇది మామూలు.
అచీవ్మెంట్.
మీ జీవితంలో కూడా మీరు అంత గుర్తుపెట్టుకున్నారు అంటే ఇన్ని కేసుల్లో కొన్ని వేలాది కేసులు, 30,000 కేసుల దాకా మీరు చేసిన దాంట్లో ఇది ఒక స్పెషల్ కేసే కదా!
<laughs> Yes yes yes.